Hi friends, welcome back to our channel. ఈరోజు మన కిచెన్లో పండుగ స్పెషల్గా గులాబీ పువ్వులను ఈజీగా సింపుల్గా ఎలా చేయాలో చూపించబోతున్నానండి. ఈ గులాబీ పువ్వులను చక్కెరకు బదులుగా నేను బెల్లంతో హెల్తీగా చేస్తున్నానండి. మీరు ఇంట్లోనే ఈ గులాబీ పువ్వులను బెస్ట్గా చేయాలంటే పిండిని ఒకసారి ఇలా కలిపి చేయండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. చాలా క్రిస్పీగా ఇంకా గుల్లగా వస్తాయండి. తిన్నా కొద్దీ తినాలనిపించేలా చాలా బాగుంటాయి. మరి లేట్ చేయకుండా ఈ కరకరలాడే గులాబీ పువ్వులను ఇంట్లోనే ఎలా చేయాలో ఆ ప్రాసెస్ని చూద్దాం. మరి ముందుగా ఇక్కడ నేను స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకున్నానండి. ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఒక కప్పు తురిమిన బెల్లంని వేసుకుంటున్నానండి. ఇక్కడ హెల్తీగా చేయడానికి బెల్లం వేస్తున్నాను. మీరు ఒకవేళ ఇష్టం లేని వాళ్ళు మీరు షుగర్తో అయినా చేసుకోవచ్చు. ఇక్కడ ఒక కప్పు బెల్లం తీసుకుంటే ముప్పావు కప్పు 3/4 కప్పు వాటర్ తీసుకొని వేసుకోవాలండి. ఇప్పుడు బెల్లంని కరిగించాలండి. ఇక్కడ మనము పాకం పట్టే అవసరం లేదండి. ఇలా బెల్లం కాస్త కరిగితే చాలు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారించుకోవాలండి. ఇప్పుడు నేను ఇక్కడ పూర్తిగా చల్లారిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ చూపిస్తున్నాను. ఇక్కడ ఒక బౌల్ తీసుకుని దాంట్లో ఒక కప్పు బియ్యం పిండి తీసుకోవాలండి. ఇలా జల్లించి తీసుకోవడం వల్ల గులాబీ పువ్వులు చాలా క్రిస్పీగా వస్తాయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇలా ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టే వీడియో నోటిఫికేషన్ ముందుగా మీకు వస్తాయి. చూడండి, ఇలా బియ్యం పిండి జల్లించుకున్న తర్వాత దీంట్లో ఒక కప్పు మైదాను కూడా జల్లించుకోవాలి. ఇలా జల్లించడం వల్ల చాలా బాగా వస్తాయండి పువ్వులు. ఇలా బాగా జల్లించుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో మనం పావు కప్పు కార్న్ఫ్లోర్ వేసుకోవాలండి. ఇది ఆప్షనల్ మాత్రమే. ఇలా వేయడం వల్ల గులాబీ గుత్తి నుండి పువ్వులు ఈజీగా సపరేట్ అవుతాయి. ఇలా జల్లించిన తర్వాత వేస్ట్ అయిన దాన్ని తీసి పక్కకు పెట్టుకోవాలి, వేస్టేజ్ వచ్చిన దాన్ని. ఇప్పుడు దీంట్లో పించ్ ఆఫ్ సాల్ట్ వేసుకోవాలండి. హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడి వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో పూర్తిగా చల్లారిన బెల్లం నీళ్లను వేసుకోవాలండి. ఇలా స్టెయిన్ చేసి వేసుకోవడం వల్ల ఏమైనా నలకలు ఉంటే పోతాయండి. ఇలా జల్లించి వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో కొద్దిగా వాటర్ వేసి ఇప్పుడు విస్కర్తో మిక్స్ చేసుకోవాలండి. మీరు స్పూన్తో అయినా మిక్స్ చేసుకోవచ్చు. ఇలా మిక్స్ చేస్తే ఉండలేకుండా మిక్స్ అవుతాయని నేను ఇక్కడ మిక్సర్తో మిక్స్ చేస్తున్నానండి. ఇలా చూడండి ఎంత బాగా సాఫ్ట్గా ఇలా టెక్స్చర్ రావాలండి. చూడండి, మనం స్పూన్కి కోటింగ్ చేస్తే కోటింగ్ చేసినట్టు ఉండాలి. ఈ పిండి కన్సిస్టెన్సీ ఇదే విధంగా ఉండాలి. ఇప్పుడు దీన్ని మనం మిక్స్ చేసుకున్న తర్వాత వేరొక బౌల్లో తీసుకోవాలండి, కొంచెం చిన్న బౌల్లో. ఇప్పుడు తీసి మనం పూలను ప్రిపేర్ చేసుకుందాం. ఇక్కడ ముందుగా నేను స్టవ్ మీద ఆయిల్ పెట్టుకొని గులాబీ గుత్తిని కూడా బాగా వేడి చేసుకోవాలండి. ఎంత బాగా వేడి చేస్తే అంత బాగా వస్తాయి పువ్వులు. చూడండి, ఇలా మనం 3/4 వంతు ముంచి ఇలా ఆయిల్లో ఇలా మనం కదుపుతూ చేసుకోవాలి, సపరేట్ చేసుకోవాలి. చూడండి, కొంచెము ఒక 5-6 పువ్వులు వచ్చే వరకు మనకు ఈజీగా సపరేట్ కాదండి. ఇలా మనం కొంచెం చాకుతో ఇలా లూజ్ చేసుకుంటే అంచులను ఈజీగా పువ్వులు ఊడి వచ్చేస్తాయండి. ఒకవేళ మీరు నాన్ స్టిక్ ఉంటే ఇంకా ఈజీగా అవుతుందండి. అలా అయితే మీకు అసలు ఇలా అతుకునే ప్రాసెసే ఉండదు దాంట్లో. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ప్లేట్లో తీసుకోవాలి. చూడండి, మళ్ళీ ఇదే విధంగా మనం గుత్తిని వేడి చేయాలి. మళ్ళీ ఇలా పిండిలో డిప్ చేసి గులాబీ పూలను ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, ఇలా మనం 3/4 వంతు ముంచాలి. ముంచి మళ్ళీ ఇలా ఆయిల్లో పెట్టాలి. ఇలా మనం ఈజీగా సపరేట్ చేసుకోవచ్చండి. చాలా క్రిస్పీగా చాలా బాగా వస్తాయండి. మెయిన్ దీంట్లో మనము గులాబీ గుత్తిని బాగా వేడి చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఫ్లేమ్ని సిమ్లో ఉంచి మనం అప్పుడు బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా కొంచెం చాకుతో మనం అంచుల్ని లూజ్ చేస్తే ఈజీగా ఊడొచ్చేస్తుందండి ఫ్లవర్. ఇలా చాలా క్రిస్పీగా చాలా బాగుంటాయండి. తిన్నా కొద్దీ తినాలనిపించేలా అంత బాగుంటాయండి. మనం ఇలా తీస్తూ మళ్ళీ ఆయిల్లో వేడి చేసుకోవాలండి. గుత్తి వేడిగా అయితేనే మనకు పూలు బాగా వస్తాయండి. చూడండి, ఇలాంటి ఎక్స్ట్రా ఆయిల్ తీసేసి ఇప్పుడు మనం ఇలా ప్లేట్లో తీసుకోవాలి. చూడండి, ఇలాంటి టెక్స్చర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఇదే విధంగా మిగతా వాటిని కూడా ఇలానే ఫ్రై చేసుకుంటూ తీసుకోవాలి. చాలా క్రిస్పీగా చాలా చాలా బాగుంటాయండి. తిన్న కొద్దీ తినాలనిపించేలా అంతా బాగుంటాయి. చూడండి, ఇలా ఫ్రై చేసుకొని ఇప్పుడు నేను ఇక్కడ గ్లాస్ మీద ఇలా పెట్టి ఫ్లవర్ షేప్ ఇస్తున్నానండి. ఇలా మనం వేడి మీద చేస్తే కొంచెం సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి మనం ఎటు ఫోల్డ్ చేస్తే అలా ఫోల్డ్ అవుతుంది. చూడండి, ఇలా మనం గ్లాస్ మీద పెడితే ఇలా చేస్తే మనకు ఫ్లవర్ షేప్ వస్తుందండి. గులాబీ పువ్వులు వేడి మీద సాఫ్ట్గా ఉంటాయండి. కాస్త చల్లారితే చాలా క్రిస్పీగా చాలా బాగుంటాయండి. ఇలా ఇదే విధంగా అన్నిటినీ ఫ్రై చేసుకొని ప్లేట్లో తీసుకోవాలండి. తిన్నా కొద్దీ తినాలనిపించేలా అంత బాగా వస్తాయి. చూడండి ఎంత బాగా వచ్చాయి, చాలా క్రిస్పీగా చాలా బాగుంటాయండి. పిల్లలకు స్నాక్స్గా తినడానికి ఇచ్చినా కానీ లేదా టీ టైం స్నాక్స్గా తీసుకున్నా కూడా చాలా చాలా బాగుంటాయండి. తిన్న కొద్దీ మళ్ళీ తినాలనిపిస్తాయి, అంత బాగుంటాయి. మీరు కూడా ఈ పండుగకు ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ ద్వారా తెలియచేయండి. చూడండి, తుంచి చూపిస్తున్నాను ఎంత క్రిస్పీగా ఉన్నాయి, చాలా బాగుంటాయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరికొన్ని టేస్టీ సింపుల్ రెసిపీస్ కోసం TTT కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.